ఓ దేశం పైకి చూస్తే ఎంతో బలంగా కనిపిస్తుంది. కాని లోపల పూర్తిగా ప్రాణం లేకుండా కుళ్ళిపోతే ఎలా ఉంటుంది? ఈరోజు మనం ఇరాన్ గురించి ఒక భయంకరమైన ఊహాత్మక విశ్లేషణ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ విశ్లేషణ ప్రకారం ఇరాన్ ఒక జాంబీ స్టేట్గా ఎలా మారబోతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటి పదం జాంబీ స్టేట్ అంటే ఏంటి? అంటే ఒక దేశం యొక్క ఆత్మ చచ్చిపోయింది. దాని వ్యవస్థలు, సంస్థలు అన్నీ కుళ్ళిపోయాయి. కాని కేవలం సైనిక శక్తి, హింస, ఇంకా బయటి దేశాల మద్దతుతో మాత్రమే అది బతికి ఉన్నట్టు నటిస్తోంది. వినడానికి చాలా నాటకీయంగా ఉంది కదూ? కాని ఒక దేశం ఈ దారుణమైన స్థితికి ఎలా చేరుకుంటుంది? ఆ పతనానికి దారితీసిన మొదటి అడుగు ఏంటి? ఈ కథలో పడిన మొదటి డామినో ఒక యుద్ధం. ఇది కేవలం భూభాగం కోసం జరిగిన యుద్ధం కాదు. ఇది ఇరాన్ యొక్క ప్రతిష్టను, దాని అజేయమైన సైనిక శక్తి అనే భ్రమను పూర్తిగా బద్దలు కొట్టిన ఒక వినాశనకరమైన యుద్ధమన్నమాట. అంతా కేవలం పన్నెండు రోజుల్లోనే తలక్రిందులైపోయింది. జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇజ్రాయెల్ ముందుగా ఇరాన్ మద్దతున్న గ్రూప్లపై దాడి చేసింది. కానీ అసలైన దెబ్బ అమెరికా నుండి తగిలింది. వాళ్లు నేరుగా ఇరాన్ యొక్క అత్యంత రహస్య అణుకేంద్రాలపై బంకర్ బస్టర్ బాంబులతో దాడి చేశారు. అందర్నీ షాక్కి గురిచేసిన విషయం ఏంటంటే, ఇరాన్ ఎంతో గొప్పగా చెప్పుకునే క్షిపణి రక్షణ వ్యవస్థలు పూర్తిగా విఫలమయ్యాయి. ఈ యుద్ధం యొక్క ప్రభావం బాంబుల కన్నా చాలా శక్తివంతమైనది. తమను బయట శత్రువుల నుండి కాపాడలేని ఈ ప్రభుత్వం తమ సొంత ప్రజలను అణచివేయటంలో మాత్రం చాలా క్రూరంగా పనిచేస్తుందని ప్రజలు గ్రహించారు. ఈ పేపర్ టైగర్ బండారం బయటపడటంతో జనాల గుండెల్లోంచి భయం అనే గొలుసు తెగిపోయింది. మరి భయం పోయినప్పుడు ఏం మొదలవుతుంది? ప్రతిఘటన. బయట యుద్ధం ముగియగానే దేశం లోపల మరో యుద్ధం మొదలైంది. దేశాధినేత అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటంతో సింహాసనం కోసం నీడలో ఒక ప్రమాదకరమైన ఆట మొదలైంది. సుప్రీం లీడర్ తనను తాను రక్షించుకోవడానికి ఒక బంకర్లోకి వెళ్ళిపోయారు. కాని అలా చేయడం ద్వారా ఆయన దేశంపై తన పట్టును కోల్పోయారు. అధికారం మొత్తం సైన్యం చేతుల్లోకి, అంటే ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ లేదా ఐఆర్జీసీ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది సైలెంట్గా జరిగిన ఒక సైనిక తిరుగుబాటు. పరిస్థితి మరింత ఉత్కంఠగా మారింది. ఒకవేళ సుప్రీం లీడర్ హత్యకు గురైతే తదుపరి ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానంగా ఒక రహస్య జాబితా పుట్టుకొచ్చింది. మరి ఆ జాబితాలో ఎవరి పేర్లున్నాయి? ఆ రహస్య జాబితాలో ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒకరు తీవ్రవాద సిద్ధాంతాలున్న వ్యక్తి, మరొకరు కాస్త మితవాది, ఇంకొకరు సైన్యమేం చెప్తే అది చేసే వ్యక్తి. కాని వీళ్ళందరిలో ఒక కామన్ పాయింటుంది. అదేంటంటే ఐఆర్జీసీకి వాళ్ల విధేయత. సో నిజమైన అధికారం సైన్యం చేతిలో ఉన్నప్పుడు వీళ్ళంతా కేవలం తోలుబొమ్మలు మాత్రమే.
అయితే అందర్నీ ఆశ్చర్యపరిచిన విషయమేంటంటే, సుప్రీం లీడర్ కొడుకు మోజ్తబా పేరు ఈ లిస్టులో లేదు. దీని వెనుక మూడు థియరీలున్నాయి. ఒకటి, అతన్ని హత్యాయత్నాల నుండి కాపాడటానికి కావచ్చు. రెండు, వారసత్వ పాలనను ప్రజలు వ్యతిరేకిస్తారని కావచ్చు. లేదా మూడోది, ఒక బలహీనమైన నాయకుడిని ఎన్నుకుని అతని వెనుక నుండి అసలు అధికారాన్ని నడిపించడానికి వేసిన ఒక తెలివైన ఎత్తుగడ కావచ్చు. ఓవైపు ఈ అధికార పోరాటం నీడలో జరుగుతుంటే, మరోవైపు దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం మొదలైంది. ఇది మామూలు సంక్షోభం కాదు. ఇది ఒక రకమైన ఆర్థిక నరమాంస భక్షణ. అంటే దేశాన్ని పాలించాల్సిన వ్యవస్థే దేశాన్ని తినేస్తోంది. ఈ ఆర్థిక పతనానికి కేంద్ర బిందువు మిలిటరీ బోన్యార్డ్ కాంప్లెక్స్. ఇది సైన్యం యొక్క వ్యాపార సామ్రాజ్యం మరియు పన్నులు కట్టని పెద్ద మతపరమైన సంస్థల కలయిక. వీళ్లకు ఎవరూ జవాబుదారీ కాదు. వీళ్లు దేశంలోనే ఒక ప్రత్యేక రాజ్యాన్ని నడుపుతున్నారు. ఒక పరాన్నజీవిలా దేశాన్ని పీల్చి పిప్పి చేస్తున్నారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఇరాన్ జీడీపీలో యాభై శాతానికి పైగా ఈ ఒక్క జవాబుదారీతనం లేని సంస్థ చేతుల్లోనే ఉంది. అర్థమైందా? దేశ సంపదలో సగం ఒక చిన్న వర్గం చేతిలో బందీగా ఉంది. ఇక మిగిలిన దేశమంతా వాళ్ల దయాదాక్షిణ్యతపై బతకాల్సిందే. చూడండి, ఇరాన్లో ఒకే దేశంలో రెండు ప్రపంచాలున్నాయి. ఒకటి సైన్యానికి వాళ్ల మిత్రులకు చెందిన పన్నులు లేని సామ్రాజ్యం. వీరికి ప్రభుత్వ కాంట్రాక్ట్లు, చౌకడబ్బు అన్నీ దొరుకుతాయి. మరొకటి సాధారణ ప్రజల ప్రపంచం. వీళ్లు భారీ పన్నులు, భరించలేని ధరల పెరుగుదలతో నలిగిపోతున్నారు. ఒకటి మరొకదాని రక్తాన్ని పీలుస్తోంది. వీళ్లు దేశాన్ని ఎలా దోచుకుంటున్నారో చూడండి. చాలా సింపుల్. ప్రభుత్వం నుండి అత్యవసర వస్తువులు దిగుమతి చేసుకుంటామని చెప్పి తక్కువ ధరకి డాలర్లు తీసుకుంటారు. కాని వాళ్ళు ఏ వస్తువునూ కొనరు. అదే డాలర్లను బయట మార్కెట్లో పదింతల ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు. ఇది ఒక చట్టబద్ధమైన దోపిడీ. దీనివల్లే ధరలు ఆకాశాన్నంటున్నాయి, ప్రజల జీవితాలు నాశనమవుతున్నాయి. ఈ విశ్లేషణలోని ఒక శక్తివంతమైన మాట ఈ పరిస్థితిని ఒక్క వాక్యంలో చెప్తుంది. ఒకప్పుడు ఇరాన్ ప్రభుత్వం తన మనుగడ కోసం చమురును అమ్ముకుంది. కాని ఇప్పుడు తన మనుగడ కోసం తన స్వంత దేశాన్నే తినేస్తోంది. ఈ ఆర్థిక విధ్వంసం ఒక ఊహించని పరిణామానికి దారితీసింది. ప్రభుత్వానికి ఒకప్పుడు వెన్నెముకగా ఉన్న వర్గమే దానిపై తిరుగుబాటు చేసింది. ఇది ప్రభుత్వ పతనంలో చివరి మేకు అని చెప్పచ్చు. సంప్రదాయ వ్యాపార వర్గం అంటే బజారీల ఓపిక నశించింది. మొదట ప్రభుత్వం వారిపై మోయలేని పన్నులు వేసింది. తర్వాత కరెన్సీ విలువ పాతాళానికి పడిపోవటంతో వాళ్ల వ్యాపారాలు పూర్తిగా మూతపడ్డాయి. చివరికి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన టెహ్రాన్ గ్రాండ్ బజార్ చరిత్రలో మొదటిసారిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మూతపడింది. ఒకప్పుడు ప్రభుత్వాన్ని నిలబెట్టిన చేతులే ఇప్పుడు దాన్ని కూల్చడానికి సిద్ధమయ్యాయి.
నిరసనల స్వరూపం పూర్తిగా మారిపోయింది. మా డబ్బు విలువను కాపాడండి అనే నినాదాలు ఆగిపోయి నిరంకుశుడు నశించాలి అనే నినాదాలు మొదలయ్యాయి. ఇది కేవలం ఆర్థిక నిరసన కాదు, ఇది ఒక విప్లవానికి నాంది. వెనక్కి తిరగలేని పాయింట్కొచ్చేసింది పరిస్థితి.
ఈ తిరుగుబాటుకు ప్రభుత్వం యొక్క సమాధానం ఒక్కటే, ఊహకు కూడా అందని హింస. ఈ కథ ఇప్పుడు తన అత్యంత విషాదకరమైన మలుపు తీసుకుంది.
కేవలం నలభై ఎనిమిది గంటల్లో దేశవ్యాప్తంగా చనిపోయిన వారి సంఖ్య ముప్పై వేలు. ఇది ప్రభుత్వం తన సొంత ప్రజలపై జరిపిన మారణ హోమానికి నిదర్శనం.
ఈ యుద్ధం, ఈ అధికార పోరాటం, ఈ ఆర్థిక పతనం, ఈ మారణ హోమం ఇవన్నీ కలిసి ప్రభుత్వాన్ని దాని చివరి దశకు తీసుకువచ్చాయి. అదే జాంబీ స్టేట్ ఆవిర్భావం.
మరి సొంత ప్రజల మద్దతు కోల్పోయిన ఈ ప్రభుత్వం ఎలా బతుకుతోంది? దానికి ప్రాణం పోస్తున్నవి రష్యా మరియు చైనా. ఆంక్షల నుండి కాపాడటానికి, ప్రజలను బయటి ప్రపంచం నుండి వేరుచేయటానికి, ఇంకా సైన్యాన్ని పునర్నిర్మించటానికి ఈ దేశాలు దానికి లైఫ్ లైన్గా మారాయి. సో ఇక్కడితో ఈ వాదన సారాంశానికి వచ్చాం. ప్రభుత్వం తన ప్రజల మద్దతును, ఆర్థిక స్థిరత్వాన్ని, నైతిక అధికారాన్ని అన్నీ పూర్తిగా కోల్పోయింది. అది కేవలం తన సొంత ప్రజలపై హింస, ఇంకా రష్యా, చైనా వంటి దేశాల మద్దతుతో మాత్రమే నిలబడగలుగుతోంది. ఇది మనం మొదట్లో చెప్పుకున్న జాంబీ స్టేట్ నిర్వచనానికి సరిగ్గా సరిపోతుంది. కాబట్టి ఈ విశ్లేషణ ప్రకారం ఇరాన్ ఒక జాంబీ స్టేట్గా మారింది. లోపల ప్రాణం లేదు, కాని బయటి శక్తుల మద్దతుతో అదింకా కదులుతోంది. అయితే చివరి ప్రశ్నేమిటంటే, నైతికంగా, ఆర్థికంగా చచ్చిపోయిన ఈ వ్యవస్థను అసలు ఏ శక్తి కూల్చగలదు? ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.